మీరు షుగర్ వ్యాధితో బాధపడుతున్నారా? 30 రోజుల్లో మీ షుగర్ మీకు పూర్తిగా అదుపులోకి వస్తుంది. ఇది 100% ఆర్గానిక్ ప్రొడక్ట్. ఇక మీకు గతంలో ఉన్న ఏ సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఉదయం పూట 10 గ్రాములు, సాయంత్రం 10 గ్రాములు 2 గ్లాసుల నీటితో పొంగు వచ్చే వరకు సిమ్లో కాచి త్రాగండి. మీది ఉష్ణ శరీరమైతే కాచి చల్లార్చి మజ్జిగలో త్రాగండి. కనీసం రోజుకు 3 నుండి 4 లీటర్లు నీరు సేవించండి. మన స్వతంత్ర శాస్త్రవేత్త డాక్టర్ శ్రీ ఖాదర్ వలీ గారి ఆహార పద్ధతుల్లో తయారైన భారతదేశం గర్వించదగ్గ ఏకైక ప్రొడక్ట్ మిల్లెట్ హౌస్ మార్ట్.
అంటే ఇంటిలో ప్రతి ఒక్కరికి రోగాలు ఉన్నాయి. ఇంట్లో కాదు, ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరికి రోగాలు ఉన్నాయి. గడిచిన 50 సంవత్సరాల్లోనే వచ్చాయని ఈ పత్రికలు రాయట్లేదు, ఈ టీవీలు చెప్పట్లేదు. ఎంతవరకు చెప్పట్లేదంటే డయాబెటీస్ వస్తే బాగా కాదు అని చెప్తున్నాయి. ఎంతవరకు చెప్పాయంటే మీరు ఆఫ్రికాలో ట్రైబల్ విలేజెస్కి వెళ్ళి డయాబెటీస్ బాగు చేస్తాను నేను అని చెప్తే వీడు పిచ్చోడు వచ్చాడు, వీడు ఇలా మాట్లాడుతున్నాడు అని చూస్తారు. అంటే అది ప్రపంచవ్యాప్తంగా అందరికీ తెలిసేట్టు చేశారు. డయాబెటీస్ వస్తే బాగు కాదు, it is incurable disease. BP వస్తే బాగు కాదు, ఇన్క్యూరబుల్ డిసీజ్. రొమెటిజం వస్తే బాగు కాదు, ఇన్క్యూరబుల్ డిసీజ్. థైరాయిడ్ వస్తే బాగు కాదు, ఇన్క్యూరబుల్ డిసీజ్. ఇలా ఇది రోగాల లిస్టు, బాగు కావు అనే రోగాల లిస్టు ఆంజనేయుని తోకలాగా పెరుగుతూ పోతుంది. అంటే గడిచిన 50 సంవత్సరాల్లో ఈ డాక్టర్లు, ఈ విజ్ఞానులు, ఈ విశ్వవిద్యాలయాలు ఏం చేస్తున్నాయని ఒక్క ప్రశ్న అడిగితే ఏం చేస్తున్నాయి? ట్యాబ్లెట్లను రెడీ చేస్తున్నాయి, ఆపరేషన్ టేబుల్స్ను రెడీ చేస్తున్నాయి.
సరైన మోతాదులో క్రమం తప్పకుండా వాడండి. India's number 1 product to control sugar, BP, thyroid and hormone imbalanced problems.